పెళ్ళంటే నూరేళ్ల పంట అంటారు. కానీ హైటెక్ యుగంలో పెళ్ళయ్యాక 100 రోజులు కూడా కాపురాలు నిలబడటం లేదు. ప్రియుడు, ప్రియురాలు మోజులో పడి భార్యాభర్తలు శత్రువులుగా మారిపోతున్నారు. కొందరు లవర్ మాయలో పడి కట్టుకున్న వ్యక్తిని లేపేస్తుంటే మరికొందరు విడాకుల రూపంలో ఎవరికి వారుగా మిగిలిపోతున్నారు. ప్రస్తుతం ఏదో ట్రెండ్లా మారిపోయింది, ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఇదే సమయంలో థాయిలాండ్లో ఓ షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. భార్య విడాకులు ఇచ్చిందన్న మనస్తాపంతో ఓ వ్యక్తి మద్యానికి బానిసయ్యాడు. ఒక్క నెలలో ఏకంగా 100 బీర్లు తాగాడు. అలా రోజంతా బీర్లు తాగుతూ ఉండేవాడు. ఇంట్లో పేరెంట్స్ ఏమి వండి పెట్టినా తినేవాడు కాదు. అలా ఆహారం మానేసి కేవలం బీర్లు మాత్రమే తాగేవాడు. దాని ఫలితం అతని శరీరంలో పార్ట్స్ అన్నీ క్షీణించాయి. అస్వస్థతకు గురి కావడంతో ఆసుపత్రికి తరలించారు. అయితే అతడు అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. థాయిలాండ్కు చెందిన తవీసక్కు అతని భార్య ఇటీవల విడాకులు ఇచ్చింది. వారికి ఉన్న 16 ఏళ్ల కుమారుడు అతన్ని తవీసక్తోనే ఉంచి వెళ్ళిపోయింది. భార్య వెళ్ళిపోయినప్పటి నుంచి బాధతో తీవ్ర మనోవేదనకు గురయ్యాడు తవీసక్. ఆహారం తీసుకోవడం మానేశాడు. కేవలం బీర్లు మాత్రమే తాగేవాడు. అలా అతడి రూమ్ మొత్తం బీర్ బాటిల్స్తో నిండిపోయింది. దాంతోనే శరీరం క్షీణించి చనిపోయాడు. అతని రూమ్లో దాదాపు 100కు పైగా బీర్ బాటిల్స్ లభ్యమైనట్లు పోలీసులు తెలిపారు. మద్యం అధికంగా తీసుకోవడం వల్లే తవీసక్ మృతి చెందినట్లు ధృవీకరించారు.